ఇక పల్లాకి చెందిన అనురాగ్ యూనివర్సిటీలో ప్రమాదం, స్లాబ్ కూలీ నలుగురు కూలీలకు గాయాలు, ఇద్దరు కూలీల పరిస్థితి విషమం. వర్సిటీలోకి మీడియాను అనుమతించని సిబ్బంది. pocharam పోలీస్ స్టేషన్ పరిధిలో ఘటన. అనురాగ్ యూనివర్సిటీపై గతంలో అక్రమ నిర్మాణాల ఆరోపణలు. ఈ అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించి మనం నిన్ననే మొన్ననే మనము వా ట్యాక్స్లు ఎగ్గొడుతున్నా అని చెప్పేసి మనము చదువుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ గతంలో హైడ్రా ఎప్పుడైతే స్టార్ట్ అయిందో స్టార్టింగ్లో అప్పుడు కూడా ఈ ఈ అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించి ghatkesar సంబంధించి ఈ pocharam మున్సిపాలిటీ ఉంది కదా, ప్రభుత్వ భూమిని కబ్జా చేసి మన అసైన్ భూములు కబ్జా చేసి కట్టారని చెప్పేసి కూడా గతంలో దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి చాలామంది కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. దాంతో పాటుగా మనము ఈ అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించి పది గత పదిహేను సంవత్సరాలుగా ప్రభుత్వానికి ట్యాక్స్ చెల్లించకుండా గండి కొడతా ఉన్నది భారీగా ఆదాయం అని చెప్పేసి మనం కూడా చెప్పడం జరిగింది. ఇట్లా ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టకపోవడము, ఇట్లా అక్రమ నిర్మాణాలు, అదేవిధంగా ఇప్పుడు ఈ స్లాబు ఈ కన్స్ట్రక్షన్ చేస్తా అంటే ఎటువంటి చర్యలు అంటే పకడ్బందీ చర్యలు తీసుకోకుండా స్లాబ్ కూలి నలుగురు కూలీలకు గాయాలని అట, ఇద్దరు కూలీలు పరిస్థితి మాత్రం తల విషయం ఉందని చెప్పేసి తెలుస్తూ ఉన్నది. ఇట్లా అక్రమ నిర్మాణాలు చేపట్టడం, అదేవిధంగా ట్యాక్సులు ఎగ్గొట్టడం, ఈ విధంగా దోపిడీకి తెగబడతా ఉన్నారు ఇట్లాంటి యూనివర్సిటీలు కట్టి. మరి ప్ర సీఎం గారు కూడా దీని మీద దృష్టి పెడితే ఇట్లాంటి చర్యలు తీసుకుంటే ఈ ప్రభుత్వ భూమి అయితే స్వాధీనం చేసుకోవాలి, అసైన్ భూమి అయితే స్వాధీనం చేసుకోవాలి. మరి గతంలో కూడా చాలామంది కంప్లైంట్ చేయడం జరిగింది దీని మీద, ఇది ఖచ్చితంగా ఆక్రమించిన భూమి అని చెప్పేసి కంప్లైంట్ చేస్తే దాని మీద చర్యలు తీసుకోలేదు. అప్పుడు ఏది హైడ్రా స్టార్ట్ అయినప్పుడు. ఇక బీఆర్ఎస్ జనగాం MLA Palla Rajeshwar reddy కి చెందిన అనురాగ్ యూనివర్సిటీలో శనివారం ఉదయం ప్రమాదం జరిగింది. pocharam పోలీస్ స్టేషన్ పరిధిలోని వెంకటాపూర్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. స్లాబ్ కూలి నలుగురు కూలీలకు గాయాలయ్యాయి. గాయపడ్డ కూలీలను హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తరలించారు. వీరిలో ఇద్దరు కూలీల పరిస్థితి విషమంగా ఉంది. వీరు ఎమర్జెన్సీ వార్డులో చికిత్స పొందుతున్నారు. అయితే యూనివర్సిటీ సిబ్బంది మీడియాను లోపలకు అనుమతించలేదు. ప్రమాద ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కూలీల కుటుంబ సభ్యులకు సమాచారం అందించడంతో వారు ఆసుపత్రికి చేరుకున్నారు. ఈ ఘటనకి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కాగా ఎఫ్టీఎల్లో నూతనంగా నిర్మాణాలు చేపడుతున్నారని గతంలో అనురాగ్ యూనివర్సిటీపై పలువురు ఫిర్యాదు చేసిన ఉదంతాలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పినా కదా, ఇప్పుడు ఈ స్లాబులు కుడితే మీడియాకు అనుమతించకపోవడంతో పాటు అక్కడ ఉన్న అక్రమాలు బయటపడతాయని చెప్పేసి మీడియాకు అనుమతించకపోవడం ఒకటి. అదేవిధంగా గతంలో ఇప్పుడు చెప్పినట్టు హైడ్రా స్టార్ట్ అయిన స్టార్టింగ్లో దీని మీద కంప్లైంట్ కూడా రావడం జరిగింది. ఏదైతే ఫుల్ ట్యాంక్ లెవెల్ సంబంధించి ఈ చెరువులకు పరిరక్షణ బార్డర్ ఉంటాయి కదా, దాన్ని మించి కబ్జా చేసి కట్టడం జరిగింది. గతంలోనే దీని మీద కంప్లైంట్ చేయడం జరిగింది, ఎఫ్టీఎల్లో ఉన్నది ఖచ్చితంగా అని చెప్పేసి కంప్లైంట్ చేస్తే ఎవరు పట్టించుకోని పరిస్థితి. మరి ఇప్పటికైనా ప్రభుత్వము, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము చర్యలు తీసుకొని ఈ అనురాగ్ యూనివర్సిటీ పైన చర్యలు తీసుకొని ఈ ప్రమాద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎంతైతే ఎక్స్గ్రేషియా ఉంటుందో వాళ్ళకి ఎక్స్గ్రేషియా కూడా కట్టించి వాళ్ళ ఖర్చులు, ఆ వైద్య ఖర్చులు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ ట్యాక్స్ సంబంధించి కూడా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ బిల్డింగ్ సంబంధించి ఎఫ్టీఎల్లో ఉన్నాయి కదా, రంగనాథ్ గారు కూడా పరిశీలించి ఈ ghatkesar గారికి వెళ్ళి ఈ మున్సిపాలిటీ ఏదైతే ఉందో pocharam మున్సిపాలిటీ ఈ అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించి ఎంత మేరకు భూమి ఆక్రమించారు అని చెప్పేసి కూడా బయట పెట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.